ఏం తిన్నారు? ఏంటి స్పెషల్? ఇష్టం. Thank you అండి ప్రసన్న గారు. పూర్తయినట్లేగా అంటున్నారు. సంధ్య కామెంట్లు పెట్టు. టీనా షాపు మసాలా కర్రీ, టీనా షాపు మసాలా కర్రీనా? Wow super. ఏంటో తెలియదు అయినా నేను సూపర్ అంటున్నా, దాని గురించి నాకు తెలియదు. మసాలా కర్రీ అన్నారు. తిన్నారండి మొత్తానికి? విందు విందు తిన్నారండి మొత్తానికి ప్రసన్న గారు? తరంగం హిందూ తరంగం. నిండు గోదావరి కదా ఈ ప్రేమ అందరికీ బంధువు. హాయ్ చెప్పారు కాదు, ఊరు కామెంట్లు పెట్టి ఒకటి హాయ్ చెప్పారు కాదు. ఏంది నువ్వు సంధ్య చెప్పు, చెప్పలే చెప్పనే లేదు. ఉన్నాడా మీ బాబాయ్? మీ బాబాయ్ అంటే కామెంట్ పెట్టు. సంధ్య వాళ్ళ బాబాయ్ కామెంట్ పెట్టు మామ. ఏం తిన్నావు సంధ్య? తిన్నావన్నా? తిన్నాను తిన్నాను భాష భాషా బ్రో. మీరు తిన్నారా? ఏం తిన్నారు చెప్పండి భాషా బ్రో. ఏం కర్రీ? రసము కాకరకాయ ఫ్రై అండి ప్రసన్న గారు. సంధ్య కామెంట్ పెట్టి ఏం తిన్నావు? Thank you భాషా భాయ్ మా లైవ్కి వచ్చినందుకు. లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. త్రీ మెంబర్స్ ఉన్నారు.
లైక్ చేయండి, కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. సంధ్య, ఏం తిన్నావు చెప్పు సంధ్య. ఏం కర్రీ చేసావు?